ఉత్తరప్రదేశ్ ముజఫరాబాద్లో ఒక దంపతులైతే మా కూతురు కనిపించలేదు, ఆమెని వెంటనే ఆచూకీ కనుగొండి, లేదంటే వేరే వాళ్ళు ఎవరికైనా ఈ అక్రమ రవాణా చేసేస్తున్నారు, లేదంటే వ్యభిచారంలోకి దింపే అవకాశాలు ఉన్నాయి, నా కూతురిని రక్షించండి అని ముజఫరాబాద్ పోలీస్ స్టేషన్లోనైతే ఫిర్యాదు చేసినటువంటి తండ్రికి పోలీసులు వెంటనే రంగంలోకి దిగి ఆయనకైతే హామీ ఇచ్చారు, ఖచ్చితంగా మీ కూతురిని పట్టుకుంటామని. దాంతో పోలీసులు అయితే అమ్మాయి ఆచూకీ కనుగొన్నారు వేరే పోలీస్ స్టేషన్ వల్ల. వాళ్ళకి ఫోన్ చేసి అమ్మాయిని అయితే సురక్షితంగా ఇక్కడికి పంపించండి అని చెప్తే ఆ అమ్మాయి అయితే వచ్చింది, కానీ అందరికీ షాక్ ఇచ్చింది. ఆ అమ్మాయి చెల్లి వరస అయ్యేటటువంటి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని పెళ్లి దుస్తుల్లో కనిపించారు వాళ్ళు. పోలీస్ స్టేషన్లో అమ్మాయి కోసం తల్లిదండ్రులు, పోలీసులు అందరూ ఎదురు చూస్తుంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు గెటప్లో వాళ్ళిద్దరు వచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. వాళ్ళందరూ కూడా కంగు తిన్నారు. ఏం జరుగుతుందో అర్థం కానిటువంటి పరిస్థితుల్లో బాధితురాలు తండ్రి అయితే అలా ఉండిపోయాడు అసలు. ఆ తర్వాత అమ్మాయి చెప్తుంది, నేను చెల్లెలు వరుస అయ్యి ఈమెని పెళ్లి చేసుకున్నాను, నేను పెళ్లి కొడుకును, ఆ అమ్మాయి ఏమొచ్చి పెళ్లి కూతురు, మా ఇద్దరం ఇక నుంచి సహజీవనం చేసుకుంటాం, మమ్మల్ని ఇలా వదిలేయండి, దయచేసి మమ్మల్ని బలవంతం చేసి విడదీయకండి అంటూ ఆమె చెప్పింది. పోలీసులు మరికొంతమంది పెద్దలు వచ్చి ఎంత నచ్చ చెప్పినా సరే మమ్మల్ని విడదీయడానికి మాత్రం దయచేసి మీరు ఎటువంటి ప్రయత్నాలు చేయొద్దు, మీ కాళ్ళు పట్టుకుంటామంటూ వాళ్ళైతే విడిపోవడానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ముందుకు రాలేదు. దాంతో వాళ్ళనైతే ఆ విధంగానే ఇంటికి పంపించడం జరిగింది. ఆ తల్లిదండ్రులు అయితే ఇంకా తేరుకోలేకపోతున్నారు. ముఖ్యంగా అమ్మాయి తండ్రి అస్సలు తేరుకోలేకపోతున్నారు. అసలు ఏం జరిగింది, నా కూతురు పరిస్థితి ఇంకెలా ఉంటుందో అనుకున్నాను నేను, వేరే వాళ్ళు వ్యభిచారం చేస్తారా, లేకపోతే వేరే ముఠాలు వ్యభిచార కోపంలోకి దింపేస్తాయా, లేకపోతే ఎక్కడికైనా అక్రమ రవాణా చేస్తాయా అనుకున్నటువంటి ఆ తండ్రికి అమ్మాయి ఇచ్చినటువంటి షాక్ ఇంకా తేరుకోలేకపోతున్నాడు.